వృషభ రాశి వారికి ఆ శివయ్య వీరి తలరాతను మార్చబోతున్నాడు. ఆరు నూరు అయినా సరే ఒక మరొక నలభై ఎనిమిది గంటల్లో ఒక వ్యక్తి కారణంగా జరగబోయే పూర్తి మార్పులు మీరు మట్టిని పట్టుకున్నా సరే బంగారం వలె మారబోతోంది. అసలు వృషభ రాశి వారికి ఆ శివయ్య వీరి తలరాతను ఏ విధంగా మార్చబోతూ ఉన్నాడు, మరొక నలభై ఎనిమిది గంటల్లో ఒక వ్యక్తి కారణంగా వీరి జీవితంలో జరగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతుంది, అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం. గుప్త నిధులు కలలోకొస్తున్నాయా? ఇక చింతించకండి. నాగబంధన, అష్టబంధన, అఘోరాలతోటి నాగసాధువులతోటి అష్ట నిబంధనలు చేయబడును. మీరు ఎక్కడెక్కడో దీని గురించి నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. నిధులు చూడబడును. చేతబడి అయినా సరే దెయ్యాలు కలలోకి వస్తున్నాయా? ఎటువంటి సమస్యలకైనా ఒక్క ఫోన్ కాల్తో గురువు గారిని సంప్రదించండి. శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ఈ సమయంలో వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో ఈ రంగంలో ప్రోత్సాహకరమైన వాతావరణం ఉంటుందండి. అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. మీ యొక్క అధికార పరిధి పెరుగుతుంది. మానసికంగా చాలా దృఢంగా ఉంటారు. శ్రీ సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించాలి, మేలు జరుగుతుంది. మీకు శుభకాలం కొనసాగుతుంది. ఇది బంగారు భవిష్యత్తును సాధించడానికి అనుకూలమైన సమయంగా చెప్పాలి. ప్రతి అవకాశాన్ని కూడా మీరు సద్వినియోగం చేసుకోవాల్సి ఉంటుంది. మీ యొక్క ఆలోచనలు అద్భుత ఫలితాలను అయితే అందిస్తాయని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశి వారికి స్వల్ప ప్రయత్నంలోనే మంచిది కాదని మంచి లాభం అనేది కనిపిస్తుంది. దైవబలం మీకు తోడుగా ఉంటుంది. వ్యాపారంలో విశేషమైన లాభాలు, నూతన ప్రయత్నాలకు విజయాలు కూడా లభిస్తాయండి. వృత్తి ఉద్యోగ రంగాలలో మీకు మంచి గుర్తింపు కూడా కలిసి వస్తుంది. మీ యొక్క నిస్వార్థమైనటువంటి పనులు గుర్తింపును తెస్తాయి. తోటి వారి నుండి ప్రోత్సాహం ఉంటుంది. మీ యొక్క నిజాయితీకి మిమ్మల్ని ఉన్నత స్థానాల్లో చేరుస్తుంది. ఉద్యోగంలో అధికారుల యొక్క ప్రశంసలు ఉంటాయి. సకాలంలో పనిచేయడం ద్వారా ఒత్తిడి అనేది జయిస్తారు. అవసరాలకు ధనం లభిస్తుంది. మొహమాటం కారణంగా ఖర్చులు పెరగకుండా, రుణ సమస్యలకు దారి తీయకుండా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. లక్ష్మీ మంత్రాన్ని స్మరించండి. మీకు అన్ని విధాలుగా కూడా ఉన్నటువంటి అవకాశాలు అయితే కలుగుతాయని చెప్పడంలో కూడా సందేహం అయితే కనిపించడం లేదండి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో చూడలేనటువంటి మార్పులు అయితే మీరైతే చూడబోతూ ఉన్నారు. చక్కటి అనుకూలమైనటువంటి వాతావరణం అయితే మీ జీవితంలో ఈ సమయంలో కనిపించబోతోందని చెప్పడంలో సందేహం లేదు. ఈ వృషభ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో వృత్తి మరియు కెరియర్ పరంగా ఈ రెండు నెలలు కొంచెం సవాళ్ళు అనేవి ఎదురవుతాయి. రాహు పదవ ఇంట్లో ఉండడం చేత ఊహించని మార్పులు లేదా ఉన్నతాధికారులతో సమస్యలు అనేవి తల ఎత్తవచ్చండి. కనుక కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే కన్ ఎంతైనా సరే కనిపిస్తోంది. అంకిత భావంతో మీరు సమయ పాలన మరియు అంకిత భావంతో ప్రశంసలు అనేవి అందుకునబోతూ ఉన్నారు. ఆర్థిక పరంగా ఈ సమయం మిశ్రమ ఫలితాలను అయితే అందిస్తుంది. కుజుడు నాలుగో ఇంట్లోకి ప్రవేశించడం చేత గృహ సంబంధిత ఖర్చులు లేదా అనవసరమైన వ్యవ వ్యయాలు పెరగవచ్చు. కుటుంబ మరియు వ్యాపార వైవాహిక జీవితంలో కూడా మీకు వ్యయం అనేది అధికంగా ఉంటుంది. ఈ రాశి వారికి కుటుంబ పరంగా ఈ సమయం సాధారణ సమయాన్ని అందిస్తుంది. శుక్రుడు ఒకటి ఇంట్లో ఉండడం చేత మీ యొక్క వ్యక్తిత్వం ఆకర్షణీయంగా ఉంటుంది. దీని కారణంగా కుటుంబ సభ్యులతో సంబంధాలు కూడా బలపడతాయి. కుటుంబ సభ్యులకు శుభకార్యాలకు హాజరయ్యే అవకాశం అయితే వస్తుంది. లేదా ఇంట్లో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. కేతువు నాలుగు ఇంట్లో ఉండడం చేత గృహ సంబంధిత విషయాల్లో ఆధ్యాత్మిక దృక్పథం అనేది పెరుగుతుంది. కొందరు ఇల్లు లేదా స్థిరాస్తులకు సంబంధించిన ఒప్పందాలు అనేవి పూర్తి చేయవచ్చు. అయితే కుజుడు నాలుగు ఇంట్లో ఉండడం చేత కుటుంబ సభ్యులతో చిన్నపాటి వాగ్వాదాలు రావచ్చు. కాబట్టి సహనంతో వ్యవహరించాలి. పెద్దల యొక్క ఆరోగ్యంపైన శ్రద్ధ వహిస్తే మేలు. ఆరోగ్యపరంగా కూడా ఈ సమయం చాలా సాధారణంగా కనిపిస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదండి. ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా ఈ సమయం సాధారణంగా ఉంటుంది. మొదటి రెండు వారాల్లో కుజుడు నాలుగు ఇంట్లోకి ప్రవేశించడం వలన తలనొప్పి, జ్వరం లేదా ఒత్తిడి సంబంధిత సమస్యలు అయితే రావచ్చు. శుక్రుడు ఒకటి ఇంట్లో ఉండడం చేత శారీరక శ్రమను నియంత్రించడం మరియు సమతుల్య ఆహారం తీసుకోవడం ముఖ్యం. ఎక్కువ నీరు త్రాగడం మరియు యోగా లేదా ధ్యానం చేయడం ద్వారా కూడా ఆరోగ్య సమస్యలు అనేవి మీరు తగ్గించుకోవచ్చు అని చెప్పడంలో సందేహం లేదు. ఈ నెల ద్వితీయార్థంలో గ్రహస్థితులు అనుకూలంగా మారడం చేత ఆరోగ్యం అనేది కుదురుపడుతుందని చెప్పడంలో కూడా సందేహం లేదు. వ్యాపారస్తులకు కూడా ఈ సమయం సాధారణమైనటువంటి ఫలితాలను అందిస్తుంది. రాహు పదవ ఇంట్లో ఉండడం చేత వ్యాపారంలో ఊహించిన అడ్డంకులు లేదా ఆలస్యాలు కూడా ఎదురయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి. రెండవ ఇంట్లో ఉండడం చేత ఆర్థికపరమైన లాభాలు స్థిరంగా ఉంటాయి. కానీ కొత్త వెంచర్లు లేదా పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టడం కూడా ఈ నెలలో నివారించండి. శుక్రుడు పన్నెండవ ఇంట్లోకి ప్రవేశించిన తర్వాత అంటే జూన్ ఇరవై తొమ్మిది నుండి కూడా వ్యాపార సంబంధిత చర్యలు మరియు ఒప్పందాలు విజయవంతమవుతాయి. క్లయింట్లతో సంబంధాలు కూడా బలోపేతం చేయడానికి సమయం చివరి వారం మీకు అనుకూలంగా అయితే ఉంటుంది. ఈ రాశి వారికి వ్యాపారాలు కొంచెం లాభదాయకంగా ఉండవచ్చు. కానీ స్పష్టమైన ఒప్పందాలు చేసుకోవడమే మంచిది. విద్య మరియు విద్యార్థుల గురించి చూసుకున్నట్లయితే సవాళ్ళతో కూడినటువంటి సమయం కనిపిస్తుంది. బుధుడు రెండవ ఇంట్లో ఉండగా చదువుపైన ఏకాగ్రత అనేది పెరుగుతుంది. కానీ కుజుడు నాలుగో ఇంట్లో ఉండడం చేత మానసిక ఒత్తిడి లేదా ఇంటి వాతావరణం కారణంగా ఏకాగ్రత తగ్గవచ్చు. గురుడు రెండవ ఇంట్లో ఉండడం చేత విద్యా సంబంధిత ప్రయత్నాల్లో స్థిరమైన పురోగతి కూడా ఉంటుంది. మీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటి అంటే శుక్రవారాల్లో లక్ష్మీదేవికి తెల్లని పుష్పాలు సమర్పించడం ద్వారా ఆర్థికపరమైన స్థిరత్వం పెరుగుతుంది మరియు కుటుంబంలో శాంతి నెలకొంటుంది. శనివారాల్లో శనిదేవునికి నువ్వుల నూనె దానం చేయడం లేదా ఈశ్వరునికి తైలాభిషేకం చేయడం ద్వారా కెరియర్ సమస్యలను తగ్గిస్తుంది మరియు వృత్తిలో స్థిరత్వాన్ని ఇస్తుంది. మంగళవారాల్లో హనుమాన్ చాలీసా, ఆలయంలో దీపం వెలిగించడం వెలిగించడం వలన హనుమాన్ చాలీసా పఠించడం ద్వారా కూడా ఆరోగ్య సమస్యలు అనేవి నివారిస్తుంది మరియు ధైర్యాన్ని కూడా పెంచబోతోంది. చూసారు కదండి, ఈ వృషభ రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందాం. వృషభ రాశికి సంబంధించినటువంటి వారు కృతిక నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు ఎవరైతే జన్మించుంటారో వారందరూ కూడా వృషభ రాశికి సంబంధించిన వారే అవుతారు. ఈ రాశి వారు సహనం ఎప్పటికీ కూడా కోల్పోరు. ఒకవేళ అటువంటి సమస్య ఎదురైనట్లయితే విభిన్న రకాలుగా విశ్లేషణ చేస్తారు. ఒక్కొక్కసారి ఈ రాశి వారు చెప్పినది నిజమా అబద్ధమా అనేటటువంటి సందిగ్ధంలో కూడా ఎదుటివారు అనేవారు ఉంటారు. వృషభ రాశి వారు ఆనందంగా జీవితాన్ని జీవిస్తారు. అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడం అనే అభిరుచిని కూడా వీరైతే కలిగి ఉంటారు. వీరు ఎంతో ధనవ్యయం కూడా చేస్తూ ఉంటారు. సాధారణంగా వీరు వీరు ఎవరిని కూడా నమ్మరు. వీరు సహనం అనేది ఎప్పటికీ కూడా కోల్పోరు. అయితే ఈ రాశికి కోపం ఎంత త్వరగా వస్తుందో వచ్చిన కోపం తగ్గడం కూడా బీభత్సమైన కష్టంగా చెప్పవచ్చు. ఈ రాశి వారు దృఢమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. దాని కారణంగా మొండి పట్టుదలగా మారుతుంది. దీని కారణంగా నష్టం కూడా చేకూరుతుంది. కనుక మొండి పట్టుదలను విడవాలి. ఈ రాశి వారు ప్రేమకు లొంగిపోతారు. వీరు ప్రేమలో చిక్కుకున్నారంటే ఎదుటి వ్యక్తి చేతిలో కీలుబొమ్మగా మారక తప్పదు. ఎంతటి కార్యములైనా సరే సులభంగా చేస్తారు. అయితే పొగడ్తలకు వీరు లొంగరు. ఈ రాశి వారు తమకు అప్పచెప్పినటువంటి పనిని సవ్యంగా చేయడమే కాకుండా ఇతరుల చేత పనిని చాకచక్యంగా చేయించగలిగే నేర్పరితనం వీరు కలవారుగా ఉంటారు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ధన సంపాదన విషయంలో అయితే వీరు చాలా అదృష్టవంతులుగా చెప్పాలి. అయితే వీరికి విలాసాల కోసం డబ్బు వృధాగా ఖర్చు చేసే బుద్ధి ఉంటుంది. వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద పెద్ద వ్యాపారంలో కానీ సర్క్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశాలు అయితే కనిపిస్తాయి. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.